రైతుల ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు ఎవరి ఖాతాలన్న మోడీ పదిహేను లక్షలు వేసిండా మిత్రులారా వేసిండా మీకేమైనా ఇల్లు కట్టించి మీకు ఉద్యోగాలు ఇచ్చిండా మన ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చిండా పోని మీ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డ స్వయం బాబురావుని ఎంపీ గెలిపించిండు మంత్రి పదం అన్ని ఇచ్చిండా మరి ఏమి అయినప్పుడు ఈ ప్రాంతంలో మోడీకి ఓటెందుకు వేయాలని నేను అడుగుతున్నా మీరు ఆలోచన చేయండి ఇవాళ మతం పేరు మీద ఒకడు మద్యం పేరు మీద ఇంకొకడు రేపు ఎన్నికల్లో ఓట్లాడగానికి వస్తారు ఇవాళ మతం పేరు మతం ఒక రకం మత్తు అయితే మద్యం ఇంకొక రకం మత్తు మోడీ కేడీ ఇద్దరు ఒక్కటయ్యి కాంగ్రెస్ను అడ్డుకోవాలని చూస్తున్నారు అందుకే మిత్రులారా ఆదిలాబాద్ దత్త తీసుకునే బాధ్యత మాది మా ప్రభుత్వంది మీకు యూనివర్సిటీ ఇచ్చే బాధ్యత మాది మా ప్రభుత్వాన్ని మీకు మీకు తప్పకుండా తుమ్మిడి ఎత్తు ప్రాజెక్టును కట్టే బాధ్యత మాది మా ప్రభుత్వాన్ని తప్పకుండా పూర్తి చేసే బాధ్యత మాది మా ప్రభుత్వాన్ని కుప్తి ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత మాది మా ప్రభుత్వాన్ని కడెం ప్రాజెక్టును మరమ్మతులు చేసే బాధ్యత మాది మా ప్రభుత్వాన్ని తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ప్రతి తండాకు గూడానికి రోడ్లేసే బాధ్యత మాది తాగునీళ్ళు ఇచ్చే బాధ్యత మాది పేదోళ్ళ పిల్లలకు చదువుకోవడానికి పాఠశాలలు ఏర్పాటు చేసే బాధ్యత మాది ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు నింపే బాధ్యత మాది రెండు లక్షల ఏడు వేలు నింపినాం ఇంకా లక్ష తొంభై మూడు వేల ఉద్యోగాలలో పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు నింపుతాం ఇవన్నీ చేసే బాధ్యత మాది అందుకే మిత్రులారా ఏ ఆదిలాబాద్ ఏ ఇంద్రవెల్లి సాక్షిగా ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాడు దళిత గిరిజన దండోర పేరు మీద ఎన్నికల సమర శంఖాన్ని పూరించినమో మీ ఆశీర్వాదం తీసుకొని గుండెల నిండా మీరు ఇచ్చిన ధైర్యాన్ని నింపుకొని తెలంగాణ మూలల నేను మా మిత్రులందరూ కలిసి సమన్వయం చేసుకొని ఇవాళ ఇందిరమ్మ రాజ్యం తెచ్చినం అదే విధంగా ఇవాళ మళ్ళీ రాబోయే లోక్ సభ ఎన్నికల్లో ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా చెయ్యాలి అంటే కన్యాకుమార్ నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లో మంచు కొండల్లో నిర్విరామంగా పాదయాత్ర చేసిండు ఇవాళ మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు యాత్ర చేస్తున్నాడు అలాంటి త్యాగం చేసే నాయకుడు వాళ్ళ నాయనమ్మ ఈ దేశం కోసం ప్రాణం ఇచ్చింది వాళ్ళ నాయన ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చాడు వాళ్ళమ్మ ఈ దేశం కోసం పదవి త్యాగం చేసింది అలాంటి గొప్ప నాయకుడు ఇందిరమ్మ మనవడు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అంటే ఆదిలాబాదు గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరాలి